అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది మార్నింగ్ దేవుడికి నైవేద్యం కోసం అని చెప్పి కొత్త బియ్యంతో అయితే పరమాన్నం అయితే వండానండి. బెల్లం పరమాన్నం వండి దేవుడికి పూజకి అంతా సిద్ధం చేసుకుని దేవుడి పూజ అయిపోయిన తర్వాత ఇంకా పెద్దలకి బట్టలు పెట్టాలి కదా, బట్టల కోసం పెట్టడానికి కూడా అంతా సిద్ధం చేసుకున్నాక ఇంకా పంతులు గారు వచ్చారు. పంతులు గారు కూడా బియ్యం అవి ఇచ్చేసి స్వయం పాకం ఇచ్చేసిన తర్వాత పెద్దలకి దండం పెట్టి ఇంకా బట్టలు దండం పెట్టేసి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాక టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ వీడియోస్ అవి పిక్స్ అవన్నీ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి. అయితే టెంపుల్ పిక్స్ అవన్నీ వీడియోస్ అవన్నీ నెక్స్ట్ వీడియోలో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది మార్నింగ్ దేవుడికి నైవేద్యం కోసం అని చెప్పి కొత్త బియ్యంతో అయితే పరమాన్నం అయితే వండానండి. బెల్లం పరమాన్నం వండి దేవుడికి పూజకి అంతా సిద్ధం చేసుకుని దేవుడి పూజ అయిపోయిన తర్వాత ఇంకా పెద్దలకి బట్టలు పెట్టాలి కదా, బట్టల కోసం పెట్టడానికి కూడా అంతా సిద్ధం చేసుకున్నాక ఇంకా పంతులు గారు వచ్చారు. పంతులు గారు కూడా బియ్యం అవి ఇచ్చేసి స్వయం పాకం ఇచ్చేసిన తర్వాత పెద్దలకి దండం పెట్టి ఇంకా బట్టలు దండం పెట్టేసి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాక టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ వీడియోస్ అవి పిక్స్ అవన్నీ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి. అయితే టెంపుల్ పిక్స్ అవన్నీ వీడియోస్ అవన్నీ నెక్స్ట్ వీడియోలో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది మార్నింగ్ దేవుడికి నైవేద్యం కోసం అని చెప్పి కొత్త బియ్యంతో అయితే